హలో అండి అందరికీ. క్యాబేజీ అయితే తీసుకొచ్చానండి. ఒకసారి క్యాబేజీ ఫ్రై చేసుకుందామని, చాలా రోజులు అయింది తిని. చూసారా, కట్ చేసి ముక్కలన్నీ కట్ చేసాను క్యాబేజీని. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు పోపు దినుసులు తీసుకున్నానండి. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కిన తర్వాత పోపు పోపు దినుసులు వేసి వీటిని కొంచెంసేపు కాగనిద్దాం అట్లాగా. తర్వాత వాటిల్లోని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి బాగా మగ్గని మగ్గనించాలి. కాసేపు మూత పెట్టుకుందామండి, ఎందుకంటే అవి మెత్తబడినాయో లేదో చూసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి కొంచెం బాగా కలుపుకోవాలి మొత్తం కూడా. ఇంకా ఈ విధంగా కలుపుకోవాలండి. కొంతసేపు కలిపి అలాగ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ని అలా కాసేపు మగ్గనిద్దాము. కాసేపు మూత తీసి మళ్ళీ అందులోనే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకున్నానండి. టేస్ట్ బా అంటే సువాసన బాగా వచ్చిద్దని. కాసేపు మూత పక్కన పెట్టి మూత వేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే కాసేపు మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి దీన్ని. చూడండి, మెత్తపడింది కదండి ముక్క అనేది కొంచెం. దీంట్లోకి మనం పసుపు, కారం, తగినంత కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ పసుపు వేసి కొంచెం కలుపుతున్నానండి నేను, వెంట వెంటనే కాకుండా. ఇప్పుడు కారం వేసుకుందాం తగినంత. మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకొని మీరు వండుకోవచ్చు. చూడండి, బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాము. మూత తీసి ఇప్పుడు బాగా ఉడికిందా లేదా చూసుకోవాలి. చూడండి, నేను ఫ్రై పెట్టుకున్నానండి, పులుసుగా కాదు, ఫ్రై చేసుకుందామని చేసుకున్నాను. ఇప్పుడు ఇలా అంతేనండి, బాగా ఉడికింది కదా. ఒక్కసారి మూత పెట్టుకుందామండి. ఇంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకేనండి, బాయ్ బాయ్.